హలో హాయ్ అండి, welcome to our channel. Today special వచ్చేసి బెండకాయ ఫ్రై చేశానండి. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా శుభ్రపరిచిన బెండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. కావలసినటువంటి పోపు దినుసులను రెడీ చేసుకున్నాను. ఎల్లుల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర. పోపు దినుసుల బదులుగా పల్లీలను యూజ్ చేశానండి. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా వాటిలో ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుందని ధనియాల పొడిని కూడా యాడ్ చేశాను. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. ఒక పాత్ర పెట్టుకుని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవనిచ్చి పచ్చిమిర్చి వేసి వేయించుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి మేము కొంచెం ఘాటు ఎక్కువగా తింటామని, అందులోనే ఆ పచ్చిమిర్చి కొంచెం ఘాటుగా లేదు, సో దాని గురించి అని చెప్పని ఎక్కువ వేసాను. అదేవిధంగా వెల్లుల్లి కూడా వేసి వేయించుకుంటే సరిపోతుంది, దోరగా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత పల్లీలను కూడా యాడ్ చేశాను. పల్లీలను కూడా కొంచెం దోరగా వేయించుకుని అందులో చక్కగా దోరగా వేగినాయి కదండి, అందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. కరివేపాకు చూసారా ఎంత చిటపటలాడుతుందో. అది కూడా వేగిన తర్వాత జీలకర్ర యాడ్ చేశాను. అవి కూడా చక్కగా వేగిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి కలియ తిప్పుకొని శుభ్రపరిచి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకున్నానండి. వాటిని చక్కగా ఒకసారి గట్టితో అలా తిప్పుకుని మొత్తం అంతా కలియ తిప్పుకోవాలండి. చూసారా చక్కగా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. మాకైతే పచ్చిమిర్చి బాగా ఇష్టం అండి, అందుకనే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటే సరిపోతుంది.
బెండకాయ ముక్కలనంతా ఒకసారి కలయి తిప్పుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని, దాన్ని కూడా ఉప్పు వేసుకొని తిప్పుకుంటే సరిపోద్దండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇలాగా మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. లాస్ట్లో దించేసుకునే ముందు ధనియాల పొడి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రైడ్ కాకుండా ఎలాంటి జిగురు లేకుండా చక్కగా పర్ఫెక్ట్గా బెండకాయ ఫ్రై అనేది రెడీ అవుతుంది. మూత పెట్టుకుని మగ్గనిచ్చుకుందాం ఒక 10 మినిట్స్. చక్కగా బాయిల్ అయిపోయిందండి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ధనియాల పొడి వేసుకుని ఒక్క 5 మినిట్స్ మగ్గనిచ్చుకుంటే సరిపోతుందండి. ధనియాల పొడి అనేది చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేసి మీకు చెప్తున్నాను, కొత్తగా ట్రై చేయలేదండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉన్నదనేది. అంతేనండి. Thanks for watching. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.